Friends, welcome to VS creative ideas. చూసారు కదండి, ఈ బ్లౌజ్కి invisible piping అయితే వేసానండి. మనం ఎటువంటి నెక్స్కి అయినా కూడా చాలా ఈజీగా invisible piping అయితే వేసుకోవచ్చు. ఇలా invisible piping వేయడం వల్ల కస్టమర్స్ కూడా చాలా బాగా ఇష్టపడతారండి. ఈ ఇన్విజిబుల్ నార్మల్గా పైనుంచి piping వేసేస్తూ ఉంటాం కదా, దానికన్నా కూడా invisible piping వేస్తే మనకి ఫినిషింగ్ అలాగే లుక్ కూడా బాగుంటుందండి. కస్టమర్స్ కూడా పెరుగుతారనమాట. ఈ invisible piping వేయడం వల్ల నాకైతే కస్టమర్స్ కూడా ఎక్కువగానే వస్తున్నారండి. అయితే ఇక్కడ నేను నెక్ అయితే డ్రా చేసుకున్నాను. ఇది ఇలాగ మనకి క్లోజ్ నెక్ టైప్ వస్తుంది కాబట్టి నేనైతే షోల్డర్ 6.5 పెట్టి చంక డౌన్ అయితే 6 ఇంచులు అయితే పెట్టాను. ఇంకా నెక్ విడ్త్ పైన వచ్చేసి 3.5 వెడల్పు, 3.5 డౌన్ తీసుకుని మధ్యలో గ్యాప్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇచ్చిన తర్వాత ఇంకా అయితే డైమండ్ షేప్ అయితే ఇచ్చాను. ఫస్ట్ ఇక్కడ నేను ఇది బటన్తో స్టిచ్ చేద్దాం, ఇక్కడైతే లూప్ కాకుండా బటన్ పెడదాం అనుకుంటున్నాను కాబట్టి ఇక్కడ బటన్ పెట్టుకోవడానికి ఇక్కడ నేను థ్రెడ్స్ కాకుండా బటన్స్ పెడదాం అనుకుంటున్నాను కాబట్టి ఇక్కడ లూప్ అయితే జాయిన్ చేసేసానండి. ఇలా లూప్ కూడా ఇన్విజిబుల్ మెథడ్లో వేసుకుంటే మనకి లుక్ అనేది చాలా బాగుంటుంది అనమాట. తర్వాత నేను ఆల్రెడీ ఇక్కడ piping అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఈ piping ఎలా రెడీ చేయాలి అంటే అనేది ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంటుందండి, ఎవరికైనా కావాలంటే చెక్అవుట్ చేసేయండి. ఫస్ట్ ఇక్కడ మనకి నెక్ షేప్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా piping థ్రెడ్ని జాయిన్ చేసుకుంటూ రావాలండి. ఫస్ట్ టైం స్టిచ్ చేస్తూ ఉంటే కనుక నెమ్మదిగా స్టిచ్ చేయండి, ఫాస్ట్గా అయితే చేయగద్దు. అలవాటు అయిన తర్వాత మనకి స్పీడ్ అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఇలాగ స్టిచ్ చేసుకుంటూ రావాలి. అయితే ఇక్కడ స్టిచ్ చేసేటప్పుడు మనం లైనింగ్కి మనము ఈ థ్రెడ్ piping తయారు చేసుకుంటాం కదా, దానికైతే ఒక పావు ఇంచు ఖర్చు అనేది ఉంచుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇలా నెక్ షేప్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా జాయిన్ చేసుకుంటూ రావాలండి. మనం ఈ piping థ్రెడ్ యొక్క ఖర్చు అలాగే లైనింగ్ యొక్క ఖర్చు సమానంగా ఉండేలా పెట్టేసుకుని థ్రెడ్ పక్కన స్టిచ్ అనేది రావాలన్నమాట. అలాగే ఈ కార్నర్స్ దగ్గర మనం నీడిల్ అనేది కిందకి దించుకుని పాదం పైకి లేపి థ్రెడ్ అనేది టర్న్ చేసుకుంటూ స్టిచ్ చేయాలండి. ఎక్కడ కూడా థ్రెడ్ కానీ లైనింగ్ కానీ లాగకుండా నెక్ షేప్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఈ విధంగా స్టిచ్ చేసాం కదా, చూసారు కదా, నెక్ షేప్ కూడా చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు నడుం దగ్గర కూడా ఈ piping థ్రెడ్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ నడుం దగ్గర మనం ఖర్చు ఎంత అయితే పడతామో అంతే ఖర్చు లోపలికి వెళ్ళిపోయే విధంగా piping థ్రెడ్ అనేది జాయిన్ చేసుకోవాలండి. ఇక్కడ మనకు థ్రెడ్ పక్కన స్టిచ్చింగ్ పడుతుంది అనమాట. మనం నార్మల్ పాదంతోనే, వన్ సైడ్ పాదం లేకుండా నార్మల్ పాదంతోనే piping అనేది చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. అయితే ఈ నార్మల్ పాదంతో స్టిచ్ చేసుకోవాలనుకున్నప్పుడు మనము piping థ్రెడ్ అనేది చాలా సన్నగా ఉండేది తీసుకోవాలన్నమాట. అప్పుడే నార్మల్ పాదంతో స్టిచ్ చేయడానికి అవుతుంది. ఫస్ట్ ఇక్కడ నేను piping thread join చేసుకున్నాం కదా, piping క్లాత్ అయితే చిన్న చిన్న కట్స్ అయితే పెట్టానండి. అక్కడ క్లాత్ అనేది లేచినట్టుగా ఉంటుంది కదా, మళ్ళీ మనం స్టిచ్ చేసేటప్పుడు ఆ పోగులు అనేవి బయటకు రాకుండా లైనింగ్ కట్ చేయకుండా ఓన్లీ piping క్లాత్ మాత్రమే కట్ చేసాము. తర్వాత ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్ పైకి పెట్టుకుని మనం piping జాయిన్ చేసుకున్న వైపు అయితే ఒరిజినల్ వైపు ఉండేలా పెట్టుకోవాలి. క్లాత్ అనేది జరిగిపోకుండా పిన్స్ అయితే పెట్టేసుకోవాలండి. ఇలా పిన్స్ పెట్టేసుకున్న తర్వాత చుట్టూ కూడా లైనింగ్ని ఒరిజినల్ని జాయిన్ చేసుకుంటూ రావాలి. మనం ముందు స్టిచ్ చేసిన స్టిచ్ ఉంటుంది కదా, సేమ్ అదే స్టిచ్ మీద స్టిచ్ అనేది పడే విధంగా స్టిచ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి కరెక్ట్గా వస్తుంది అనమాట. మనం స్టిచ్ అనేది అటు ఇటు చేసామంటే piping థ్రెడ్ లోపలికి పోతుంది, లేదంటే మధ్యలో గ్యాప్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. అందుకని మీరు జాగ్రత్తగా స్టిచ్ చేసేటప్పుడు మనం piping థ్రెడ్ ఫస్ట్ వేసిన స్టిచ్ ఉంటుంది కదా, అదే స్టిచ్ మీద స్టిచ్ చేసుకున్నట్టయితే నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇక్కడ ఎక్కడ కూడా నెక్ని కానీ క్లాత్ కానీ లాక్కుండా స్టిచ్ చేయాలండి. తర్వాత నడుము దగ్గర కూడా జాయిన్ చేసేసుకుని ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలి. నెక్ షేప్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా కట్ చేసుకోవాలండి. మనం ఆల్రెడీ లైనింగ్ పావించి ఖర్చు ఉంటుంది కదా, అదే ఖర్చు మెయింటైన్ చేస్తూ ఒరిజినల్ కూడా కట్ చేసుకుని ఇలా రౌండ్స్ తిరిగే చోట అలా కార్నర్స్లో కూడా చిన్న చిన్న కట్స్ అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా కట్స్ పెట్టేసుకుని బ్లౌజ్ని అయితే రివర్స్ చేసుకుని పైనుంచి కూడా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఈ కార్నర్స్ కట్ చేసే దగ్గర స్టిచ్ అనేది కట్ అవ్వకుండా జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి, లేదంటే మనకి అనేది నెక్ కట్ అయిపోతుంది అనమాట. అందుకని జాగ్రత్తగా చూసుకుని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రైట్ సైడ్ నుంచి మళ్ళీ piping థ్రెడ్కి అలాగే క్లాత్కి మధ్యలో స్టిచ్ అనేది పడాలన్నమాట. ఈ స్టిచ్ కూడా మనం ఫస్ట్ piping జాయిన్ చేసిన స్టిచ్ ఉంటుంది కదా, అదే స్టిచ్ మీద వచ్చేటట్టుగా వేసుకోవాలన్నమాట. క్లాత్ పైన స్టిచ్ పడకూడదు, అలాగే ఒరిజినల్ క్లాత్ పైన కూడా స్టిచ్ అనేది పడకూడదు అనమాట. ఈ విధంగా మొత్తం కూడా స్టిచ్ చేసేసుకోవాలి. నెక్ షేప్ ఏ విధంగా ఉందో అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ క్లాత్ అక్కడ సాగదీయకుండా స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఈ విధంగా piping వేస్తే లుక్ చాలా బాగుంటుందండి. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. మనకి ఖర్చులు అనేవి బయటికి కనబడమంటే చాలా బయటికి కనబడకుండా చాలా నీట్గా ఉంటుంది అనమాట. మనం స్టిచ్ చేసేటప్పుడు మంచి ఫినిషింగ్ ఇచ్చి అలాగే కరెక్ట్ ఫిట్టింగ్ ఇచ్చామంటే కస్టమర్స్ చాలా లైక్ చేస్తారండి. మనం ఫాస్ట్ ఫాస్ట్గా 10 బ్లౌజులు స్టిచ్ చేసే కన్నా నీట్గా ఒక బ్లౌజ్ స్టిచ్ చేసిన కస్టమర్స్ అనేవాళ్ళు అట్రాక్ట్ అవుతారనమాట. మనం ఫినిషింగ్ ఫిట్టింగ్ లేకుండా కస్టమర్స్కి స్టిచ్ చేసి ఇచ్చేసినా కూడా వాళ్ళు ఫినిషింగ్ ఫిట్టింగ్ కరెక్ట్గా ఇచ్చి డబ్బులు ఎక్కువ తీసుకున్నా కానీ కస్టమర్స్ వస్తారండి. మనం కస్టమర్స్ రావట్లేదని డబ్బులు తగ్గించేసి ఫినిషింగ్ లేకుండా ఫిట్టింగ్ లేకుండా స్టిచ్చింగ్ చేసి ఇచ్చామంటే వాళ్ళైతే ఒక కొన్ని రోజులు స్టిచ్ చేయించుకుంటారు, తర్వాత వాళ్ళే మళ్ళీ నీట్గా ఫిట్టింగ్ ఫినిషింగ్ ఇచ్చే వాళ్ళ దగ్గర స్టిచ్ చేయించుకుంటారు అనమాట. అందుకని మనం ముందే నీట్గా ఫిట్టింగ్ ఫినిషింగ్ ఇచ్చి డబ్బులు ఎక్కువ అనేది తీసుకున్న మనకి కస్టమర్స్ అనేవాళ్ళు ఎక్కడికి వెళ్ళకుండా మన దగ్గరే స్టిచ్ చేయించుకుంటారనమాట. ఈ విధంగా మనం లైనింగ్ని ఒరిజినల్ని జాయిన్ చేసేసుకోవాలండి. జాయిన్ చేసేసుకున్న తర్వాత డాట్స్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా ఎక్కడ కూడా షేప్ కూడా అవుట్ అవ్వలేదన్నమాట. ఇంత నీట్గా అయితే వస్తుందండి. ఎటువంటి నెక్ షేప్ అయినా కూడా మనం చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ పైన అయితే బటన్ అయితే స్టిచ్ చేసేసాను. చూసారా, ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.